విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి అర్జున్ అవార్డుని తనతో పాటు తను పంచుకుని ఉండేసేసి తనకి కూడా దాదాపు 5 లక్షల రూపాయలు ఇవ్వడం, అలాగే ఎవరైతే కరుణ కుమారికి దాదాపు 26 లక్షల రూపాయలు ఇవ్వడం ద్వారా ఆయన విభిన్న ప్రతిభావంతుల పట్ల ఎంత సానుకూల వైఖరితో ఉన్నారో మనకు స్పష్టంగా తెలుస్తుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది. అలాగే ఏడవ డిమాండ్ గా ఏదైతే కనుక వినికిడి లోపం బదిరులైనటువంటి వారికి స్పెషల్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ ఏదైతే బాపట్ల ఇప్పటి వరకు జూనియర్ కాలేజ్ వరకు ఉంది, దాన్ని డిగ్రీ కాలేజ్ వరకు పెంచి ఈ రోజు డిగ్రీ కాలేజీని కూడా ఇచ్చినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారికి చెందుతుంది. అంటే మనకి ఎవరైతే నాయకులు నిలబడి కనీసం మన సమస్యలు కొన్నింటినైనా పరిష్కరిస్తారో ఖచ్చితంగా వాళ్ళని మనం నెత్తిన పెట్టుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంటుంది. మనం ఏదైతే అన్యాయానికి గురయ్యామో ఈ యొక్క సమాజం మన మీద సానుభూతి చూపిస్తుంది, చేయి అందిస్తుంది. అలాగే నాయకులు కూడా మన మీద కనుక కొద్ది గొప్ప సానుభూతి చూపించి లేకపోతే సహకారం అన్న అందించి ఉండేది మనం ముందుకు తీసుకెళ్లేటువంటి నాయకులను ప్రోత్సహించాల్సినటువంటి బాధ్యత కూడా మన మీద ఉంది. ఆ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి Visually Challenged Employees Association Andhra Pradesh తరఫున మరియు విభిన్న ప్రతిభావంతుల సమాజం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఏవైతే ఒకేసారి మనకి 7 ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎక్కడైతే గనక హక్కులు హరించబడతాయో అక్కడ సంఘాలు పటిష్టంగా ఉంటేనే హక్కులను రక్షించుకోగలం. మొన్న ఇందాక ఎవరో చెప్పారు, ఏదైతే ఈ యొక్క వికలాంగత్వం పేరుతోనో లేకపోతే వికలాంగులను కించపరచనో కేసులు పెట్టట్లేదని. సెక్షన్ 92A స్పష్టంగా వికలాంగుల హక్కుల చట్టంలో మన ఎవరైనా కనుక కించపరచడం కానీ, మనకి సంబంధించి ఏవైతే ప్రీవియస్ గా ఉన్నటువంటి పదాలు గుడ్డి, కుంటి, మూగ, చెవుడు అనేటువంటి పదాలను కూడా నిషేధించడం జరిగింది. ఆ పదాలను వాడితే కూడా 5 సంవత్సరాల జైలు శిక్ష Person with Disabilities Act 2016 section 92A చెప్తుంది. ఆ యొక్క చట్టాన్ని మొదటిగా ఇంప్లిమెంట్ చేసింది నెల్లూరులో. మీరందరూ టీవీలో చూసే ఉంటారు. మీరు ఒక వికలాంగురాలైనటువంటి టూరిజం డెవలప్మెంట్ లో పనిచేస్తున్నటువంటి ఒక అమ్మాయిని అక్కడ మేనేజరు నానా హింసలు పెట్టి ఆ అమ్మాయి మీద చేయి చేసుకుంటే సెక్షన్ 92A కింద ఆ మేనేజర్ మీద కేసు పెట్టడం జరిగింది. ఇంప్లిమెంటేషన్ అనేటువంటి జరుగుతుంది, కానీ అవగాహన లోపం మాత్రమే అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. రీసెంట్ గా గౌరవ కృష్ణా జిల్లా కలెక్టర్ బాలాజీ గారు కూడా డిజేబుల్డ్ ఫ్రెండ్లీ కలెక్టర్, ఆయన కూడా ఆల్ సిఐతో, సర్కిల్ ఇన్స్పెక్టర్స్ తో సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ తో సమావేశం ఏర్పాటు చేసి మనకు సంబంధించినటువంటి సమస్యల మీద కనుక పోలీస్ స్టేషన్కి ఎవరైనా వస్తే కనుక వారందరినీ గౌరవించి, వారి సమస్యను పరిష్కరించి, వారిని గౌరవంగా ఇంటికి పంపించే బాధ్యత ఈ జిల్లాలో పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకోవాలి, స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి మనం యాజ్ ఏ నాయకులుగా, యాజ్ ఏ సంఘాలుగా మన సమస్యల పరిష్కారం కోసం ఎవరో వస్తారు, ఏదో చేస్తారని కాకుండా మన సంఘ సభ్యుల, మన సమాజ సభ్యుల సమావేశ వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారానికి మనందరం కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి National Platform for Rights of Disability Krishna జిల్లా బ్రాంచ్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you, thank you అన్నారు.